హాయ్ అండి, welcome to our channel. నేను మీ santhi aaron talks. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటారు, ఇప్పుడు బాగుండాలి. నేను ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఆ ఇది తెలుసులే మాకు అని కామనే అని అనుకోకండి. ఇందులో కూడా కొత్త కొత్త యాడ్ చేసి వండితే ఈ కర్రీ సూపర్ అంటే సూపర్ ఉంటదండి. ఆ ఏంటంటారా, వంకాయ బంగాళదుంప ఆలు బ్రింజల్ కర్రీ అండి. ఎమ్మ టేస్ట్ అండి, యమ్మి యమ్మి. అసలు వంకాయ ఇష్టపడిన వాళ్ళు కూడా ఈ కర్రీని తినొచ్చండి, అంత బాగుంటది. ఏంటి ఇందులో స్పెషల్ అని అడుగుతారా, చెప్తున్నానండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ముందుగా మనం కోసుకుని రెడీ చేసుకుని, ఏమండి బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఈ రెండు ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా అప్పుడే నువ్వు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని, ఆ తర్వాత పించ అండి టర్మరిక్ అంటే పసుపు వేసుకుని వేయించండి. వేయించిన తర్వాత మీ ఇష్టం ఉంటే ఇందులో ఒక ఎండ్రాయిలు అంటారు కదండి, అవి కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎండ్రాయిలు ఉంటే యాడ్ చేయండి, లేదంటే స్కిప్ చేసుకోండి. అది యాడ్ చేసిన తర్వాత ఆలు బ్రింజల్ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఈ బ్రింజల్ మాత్రం ఆర్గానిక్ అండి, ఆలు కాదు, బ్రింజల్ మాత్రం ఆర్గానిక్. మా అమ్మగారు ఇచ్చారు, అవేనండి. అవి నేను ఇప్పుడు వండుకుంటున్నాను. అవి అండి రెండు కట్ చేసుకుని ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి మగ్గిన తర్వాత ఇవి కూడా యాడ్ చేసుకుని మగ్గ పెట్టుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. ఇది వచ్చి పొడి మసాలా అండి. నేను ఇంట్లో ఆల్రెడీ రెడీ చేసుకున్నాను చెప్పాను కదండి. ఈ పొడి మసాలా వేయడం వల్ల అంత టేస్ట్ ఏముంది అనుకుంటారు, కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. లవంగం, చెక్క, యాలక్కాయ, గసగసాలు, ధనియాలు, జీలకర్ర ఏమండి, వాటితో పాటు వెల్లుల్లి కూడా వేసుకోండి. తడి అయితే రాదండి వెల్లుల్లి వేయడం వల్ల. ఇవన్నీ మేము ఎప్పుడో చూసాము అనుకోకండి, ఇలా పొడిగా పెట్టుకోవడం అండి. అంటే అప్పటికప్పుడు మనం నూరుకుని తడి చేసుకోవడం అంటే కొంచెం కష్టం కదండి, ఫాస్ట్ ఫాస్ట్గా వండాలి అంటే ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి. కాదు. ఇలా అంటే దీని టేస్ట్ ఏమైనా మారుతుందంటే ఏం మారదండి. మీరు అప్పుడప్పుడు నూరు వేసుకుంటే ఎలా ఉంటుందో ఇలా రెడీ చేసి పెట్టుకుని వేసుకున్నా అలాగే ఉంటుంది. నేను నేను ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, ఓకేనండి. ఇవి ఇలా మగ్గిన తర్వాత స్టీల్లెస్ కళాయి అండి, ఇండస్ట్రీ వాల్యూ మీకు తెలుసు కదా, దీని మీద కూడా వీడియో చేశాను. ఇదిగోండి ఇలా క్యాప్ పెట్టేసుకున్నాను. తర్వాత మగ్గిన తర్వాత కారం వేసుకోవాలండి. ఆల్రెడీ మగ్గినాయండి చూడండి ఒకసారి. ఇది మేము పట్టించుకున్న కారం అండి. ఎండుమిర్చి తీసుకుని చూడాలి ఉంచుకుని అందులో జీలకర్ర, ధనియాలు అవి వేసుకుని మసాలా కారం కింద పట్టించుకోవచ్చు, మామూలు కారం కింద. ఎవరింట్లో ఇష్టమైన తింటే అలాగే పట్టించుకోవచ్చు అండి. ఇదిగోండి నేను కారం వేస్తున్నానండి. మీరు ఎంత తింటారో అంత. నేను ఎక్కువే తింటాను కానీ మా వాడు తక్కువ తింటారు కాబట్టి ఆయన మట్టికి అయితే మనం కొంచెం కారం తగ్గించుకోవాలి, తప్పదు కదండి. ఇదిగోండి కారం వేసిన తర్వాత ఎలా కలుపుకోండి. ఈ కూర మా సైడ్ బాగుంటారండి, మాది ఈస్ట్ గోదావరి, నన్ను విజయవాడ ఇచ్చారు. బాగుంటుందండి. ఇందులో ఆలు కర్రీ తెలుసు, వంకాయ కర్రీ తెలుసు. ఆలు వంకాయ, అదే బంగాళదుంప వంకాయ అందులో లైట్గా ఒక పది పదిహేను అలా ఎండ్రాయి డ్రై ప్రాన్స్ అండి ఇంగ్లీష్లో, అవి కలుపుకుని వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది కూడా కలిసింది కదండి. ఇప్పుడు నేను పొడి మసాలా వేస్తాను చూడండి. ఇదిగోండి పొడి మసాలా. మా బాబు ఉండబట్టి నేను ఈ వీడియోస్ చేయడం నాకు చాలా అసలు కుదరట్లేదు. బాబుని పైన మా అందరి తిట్టడం వల్ల కొంచెం ఇప్పుడైతే లేజర్గా చేసుకుంటున్నాను. ఇదిగోండి ఎంత కావాలంటే అంత. మీరు స్పైసీ తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి, లేదు మేము తక్కువే తింటాము అన్న వాళ్ళు తక్కువ వేసుకోండి. అంటే ఘాటుగా ఉంటుందండి, మనం అన్నీ వేసాం కదా, మసాలా అయితే ఘాటు ఉంటుంది. డైలీ మసాలా కర్రీస్ తినడం వల్ల మనకు ప్రాబ్లం కాబట్టి డైలీ ఏం తినమండి, ఎప్పుడో ఒకసారి. అన్నీ కూడా ఇక్కడ తక్కువే దొరుకుతాయి మాకు. ఈస్ట్ గోదావరిలో దొరకదు. ఒకవేళ ఈస్ట్ గోదావరిలో దొరకాలంటే మనం ఎక్కువ కాస్ట్ పెట్టుకోవాలి. అటు మాకు వచ్చిన అంత చీపెస్ట్గా ఇక్కడైతే రావు. అందుబట్టి మేము అన్నీ మిస్ అవుతామని మాకు తెలియకుండా ఇలాంటి వెజ్లోనే మసాలాలు కొంచెం వేసుకుని ఘాటు వేసుకుని వెజ్ని ఎన్వీగా చేసుకుంటామండి. బాగుందండి ఐడియా, అలా చేసుకుంటామండి. ఓకే అండి, ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తున్నాం. వాటర్ యాడ్ చేసామండి. ఆలు, బ్రింజలు, బంగాళదుంప, వంకాయ మనం ఆయిల్లోనే మ్యాక్సిమం మగ్గబెట్టేసాం. పెద్దగా మనకు వాటర్ అవసరం లేదు అండి. ఇదిగోండి లాస్ట్లో దింపే ముందు కొంచెం కొత్తిమీర చల్లుకుని తింటే అండి, అన్నంలో కలుపుకుని కొత్తిమీర చల్లుకుని దించిన తర్వాత అన్నంలో కలుపుకుని కర్రీ తింటే అండి చాలా బాగుంది అంటారండి. ఒక్కసారి ట్రై చేయండి. ఓకేనండి, thanks for watching అండి. Do for subscribe ఏమండి. ఉంటాయండి, బాయ్ అండి. ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఛానల్ కొంచెం రీచ్ అవుతుంది. Thanks for watching అండి. కొత్తగా వచ్చాం, కొంచెం మీ సపోర్ట్ కావాలి. ఓకేనండి, మళ్ళీ కలుస్తానండి. ఉంటానండి, బాయ్ అండి.